ఎందుకంటే నన్ను నరకంలో కూడా స్పెషల్ సెక్షన్లలో తిప్పారు, మామూలు పాపులతో నన్ను కలపలేదు అసలు. నీలాంటి వాడికి ఇక్కడ కాదు చోటు, ఇక్కడ కాదు చోటు అనుకుంటే ఎక్కడెక్కడో తీసుకెళ్ళి ఏవేవో శిక్షలేశారు. వాటన్నిటినీ అనుభవిస్తూ, వాటన్నిటినీ భరించలేక భరించలేక భరిస్తూ ఆ నరకంలో రౌరవం లాంటి మహానరకాల్లో నేను కాలక్షేపం చేశాను. చేసిన తర్వాత ఒకరోజు నీకు నరకంలో కూడా స్థానం అయిపోయింది, కిందకెళ్ళి బ్రహ్మరాక్షసుడుగా పడి ఉండు అని చెప్పి మర్రి చెట్టు మీద పారేశారు. నేను ఈ మర్రి చెట్టు మీద పడి ఉన్నాను. ఆకలి, ఆ ఆకలికి ఎవరొచ్చినా సరే తినేసేయటం అలవాటైంది. ఆ తినటంలో భాగంగా ఈ పక్షులు కానీ పశువులు కానీ ఏ వచ్చినా విరుచుకు తినేస్తాను. నాలాంటి వాళ్లే పాపం నా మిత్రులు కూడా వాళ్ళు తినేస్తారు. మేము ముగ్గురం ఇలా తినేస్తున్నాం కాబట్టి ఇక్కడికి ఏ పక్షి రావట్లేదు, ఏ పశువు రావటం లేదు, అన్నీ దూరంగా జరిగి ఉన్నాయి అని చెప్పాడు. రెండవ ఆయన చెప్పాడు, నాది ఇంకొంచెం స్పెషల్ కేసు. నా పరిస్థితి ఏంటంటే ఏదో న్యాయ మార్గంలోనో అన్యాయ మార్గంలోనో సంపాదన చేస్తూ ఉండేవాడిని. సంపాదన చేస్తూ చేస్తూ ఏదో కష్టం మీద నా భార్య పిల్లలకు పెట్టేవాడినే తప్ప నా తల్లిదండ్రులకి అన్నం పెట్టేవాడిని కాదు. వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులవన్నీ కొట్టేశాను, కానీ వారికి అన్నం పెట్టేవాడిని కాదు. బంధువులను కానీ మిత్రులను కానీ సద్బ్రాహ్మణులను కానీ వీళ్ళని కానీ వాళ్ళని కానీ అతిథులను కానీ ఎవరిని ఇంటికి రానిచ్చేవాడిని కాదు. ఎవ్వరికీ అన్నం పెట్టటం అనేది నాకు లేనే లేదు. ఉపకారం చేయటం అనేది ఊరు నుంచి దూరంగా పారిపోయేటువంటి వ్యవహారం నాకు. ఎవరికి ఏమీ చేయలేదు. అందరివి ఎలాగోలా మనం సాధించాలి అనే ప్రయత్నంలోనే ఉండేవాడిని. కుదిరితే ఎదుటివాని వస్తువు తినేవాడిని, నా వస్తువును మాత్రం ఎవరికీ పెట్టేవాడిని కాదు. తల్లిదండ్రుల్ని చాలా హీనంగా చూశాను, మిగతా వాళ్ళందరినీ కూడా హీనంగా చూశాను. ఇది నా పరిస్థితి అని చెప్పాడు. మూడవ ఆయన మాత్రం నాది ఇంకా గొప్పదండి. ఏంటంటే నేను దేవాలయం అనేది ఉంటే ఆ దేవాలయానికి సంబంధించిన సొమ్ము ఉంటే అక్కడ ప్రత్యక్షమయ్యేవాడిని. దేవాలయానికి సంబంధించిన ఆస్తులు కానీ, ఆ దేవాలయానికి సంబంధించిన ధనం కానీ, బ్యాంక్ బ్యాలెన్స్లు కానీ ఎక్కడుంటే అక్కడ నేను ప్రత్యక్షమవుతాను. ప్రత్యక్షమయ్యి వాటిని స్వాహా చేస్తూ ఉంటాను అని చేసేవాడిని. కాస్త మా ఊళ్ళోనూ మా జిల్లాలోనూ కాస్త దేవాలయాలు ఎక్కువ అవటంతో నేను ప్రవేశించగలిగిన దేవాలయాలు ఎక్కువైనాయి, నేను తేలగలిగిన సొమ్ము కూడా ఎక్కువైంది. అప్పుడు బాగానే ఉంది. కానీ పైకి వెళ్ళిన తర్వాత మొదట ఆయన చెప్పిన సెక్షన్ల కంటే కూడా ఇంకా పెద్ద సెక్షన్లు నాకు చూపించారు. ఎక్కడెక్కడో ఏవేవో శిక్షలేశారు, వాటిని గుర్తుపెట్టుకోవడం కూడా తరం కాదు. ఆ బాధ ఒక్కటే గుర్తుంది. అంతా అయిన తర్వాత చివరికి నువ్వు బ్రహ్మరాక్షసుడిగా ఈ మర్రి చెట్టు మీద పడి ఉండు అని ఇక్కడ పారేశారండి. ఇవి మేము చేసినటువంటి పాపాలు, ఇందువలన మేము బ్రహ్మరాక్షసులమయ్యాము. మీరు ఎలాగోలా కృప చూసి మా యందు దయతో మాకు ఒక ఉపాయం చూపించండి అని అన్నారు.
సరే, ముగ్గురు వాళ్ళ వాళ్ళ కథలు చెప్పేశారు. వాళ్ళ కథల్లో ఉండేటువంటి వ్యవహారం తత్వనిష్ఠుడు గారికి చక్కగా తెలిసిపోయింది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి నిష్కృతి తొందరగానే ఇవ్వచ్చు. ఆల్రెడీ పాపాలకు ఫలితాలను అనుభవించేశారు, బ్రహ్మరాక్షసుడుగా కూడా చాలా ఫలితాలను అనుభవించారు. కాబట్టి వీరికి కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేయిస్తే చాలు, కార్తీక స్నానం ఒక్కటే వీళ్ళకి నిష్కృతిగా సరిపోతుంది. కానీ మనసులో పరివర్తన కూడా రావాలి. మనసులో పరివర్తన వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి తప్పు మళ్ళీ చేయనప్పుడు మాత్రమే కదా మళ్ళీ ఇలాంటి దుష్ఫలితం రాకుండా ఉంటుంది అని వారిని కూర్చోపెట్టి వారికి ఉపదేశం చేసి, నాయనల్లారా, ఇలాంటి దొంగతనాలు, ఇలాంటి మోసాలు, ఇలాంటి కాపట్యాలు ఇవన్నీ ఉన్నప్పుడు బాగున్నట్లు తోస్తాయి, తెలివితేటలకు చిహ్నాలుగా కనిపిస్తాయి, ఆశ తీరుతున్నట్లుగా అనిపించేలా చూపిస్తాయి. కానీ ఇవేవి మంచివి కావు. ఫలితాన్ని అనుభవించినటువంటి మీరే ప్రమాణం, మీరే ఇతరులకు తార్కాణం, ఉదాహరణం కూడాను. కాబట్టి ఇలాంటి వాటి జోలికి పోకండి, ఇలాంటి అధర్మ బుద్ధిని రానివ్వకండి, కేవలం ధర్మబుద్ధినే ఉంచుకోండి. ఆ ధర్మబుద్ధితో పరమేశ్వరుడి మీద ప్రేమను పెంచుకోండి, పరమేశ్వరుడి మీద భక్తిని పెంచుకోండి. ఆ భక్తి ద్వారా ఇలాంటి దుర్గుణాలను జయించండి. జయించి మీరు సద్గతిని పొందండి.